March twenty first నుంచి థియేటర్స్లో మనందరినీ కంప్లీట్గా ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు వచ్చేస్తుంది. So hearty congratulations to the whole team and all the very very best. So tuk tuk pre release press రైడ్లో ఈరోజు స్టేజ్ పైన నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు నాకు ఒక co anchor you know colleague కూడా ఉన్నారనమాట స్టేజ్ పైన. See, that is our tuk tuk. అవును, ముట్టుకోవచ్చా అసలు? నాకు ఇప్పుడు సడన్గా భయం వేసింది. పర్లేదా? ఓకే, ఏం కాదు కదా? బాగానే ఉంది. అంటే టీజర్లో ఏదేదో జరిగిపోతుండడం చూసి కొంచెం వామ్మో, ఒక్క నిమిషం, ఇందుకేనండి నేను భయపడింది. tuk tuk హాయ్. ఇప్పుడు రైట్ సైడ్ తిరిగిందంటే హాయ్ చెప్పినట్టే కదా నాకు. ఓ, ఇది కూడా హాయేనా? ఓకే, tuk tuk రెస్పాండ్ కూడా అవుతోందండి నాకు. అమ్మ, ఇప్పుడు కొంచెం నాకు భయం తగ్గింది, నో ప్రాబ్లం. సో ఓకే, ఈరోజు నాకు కంపెనీకి tuk tuk కూడా ఉంది కాబట్టి మనం దీంతో బోల్డ్ అన్ని కబుర్లు చెప్పుకుందాము, బోల్డ్ అన్ని టాస్కులు పెట్టుకుందాము, ఓకేనా? So thank you tuk tuk, నువ్వు అలాగే ఉండు, నీతో నేను మళ్ళీ మాట్లాడతాను. సో.